హాయ్ అండి, ముందు వీడియోలో క్లాస్ 1 విన్నారు కదా. మనకి చిన్న సైజు బ్లౌజ్కి డీప్ నెక్ బ్లౌజ్ వస్తే ఎలా కట్ చేయాలని. ఇప్పుడు మనకి డీప్ నెక్ కాకుండా నార్మల్ నెక్ 7, 8, 6 అలా వచ్చినప్పుడు షోల్డర్ చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది కూడా మనం చూద్దాం. అయితే మామూలుగా అయితే 5 ఇంచులు తీసుకుంటాం కదా మనకి డీప్ నెక్ బ్లౌజ్కి చిన్న సైజ్ వస్తే. అయితే కొంచెం నెక్ అనేది 7 ఇంచులు 8 ఇంచులకి వెళ్ళింది అనుకోండి, కొంచెం నెక్ అనేది పెంచాలన్నమాట. 2.1 అలా తీసుకోవాలి. కొద్దిగా షోల్డర్ కూడా కొంచెం పెంచుకోవాలి. మొత్తానికి మనకి ఒక పావు ఇంచ్ అంతా ఎగస్ట్రా రావాలి. 5 ఇంచెస్ ఇచ్చి మనకి ఖర్చు ఎంత పెట్టుకుంటామో అంత ఖర్చు అంతా, అంటే పాదం ఇంచ్ అంతా పెట్టుకోవాలి ఎగస్ట్రా ఖర్చు. నాకు తెలిసి 5.3 అలాగా 3 గీతలు పాదం ఇంచ్ అంతా అనేది ఎగస్ట్రా పెట్టుకోవాలి. మనకి కటింగ్ చేసినప్పుడు స్టిచ్ వేసడానికి ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఖర్చు పెట్టుకుంటారు. నేనైతే ఒక పాదం ఇంచ్ అని చెప్తున్నాను, అంటే ఒక పావించ్ అనుకోండి, ఒక పావించ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. ఆ పావించ్ అనేది ఎక్కడెక్కడ అడ్జస్ట్ చేయాలి? ఫస్ట్ నెక్ దగ్గర కొంచెము, షోల్డర్ దగ్గర కొంచెం అడ్జస్ట్ చేయాలి. ఎందుకు అడ్జస్ట్ చేయాలంటే పట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఆ నెక్ పైకి వెళ్ళే కొద్దీ మనకి ప్లేస్ ఉండక ఇదే షోల్డర్ ఇచ్చామనుకోండి, 5 ఇంచులే ఇచ్చామనుకోండి, షోల్డర్ అనేది చంక దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా ఒక పావు ఇంచ్ అనేది పెంచాలి. అయితే డీప్ నెక్ బ్లౌజ్ కి చెస్ట్ లూజ్ ఎలా తెలుస్తుంది అంటే ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ తెలుస్తుంది. డీప్ నెక్ బ్లౌజులు ఉంటాయి కదా, వాటికి ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ అనేది వస్తుంది. నేను ముందు క్లాస్ లో చెప్పలేదు. కానీ హై నెక్ బ్లౌజులకి అంటే మనకి కొంచెం పైకున్న నెక్ బ్లౌజులకి చెస్ట్ లూజ్ తెలియాలంటే ఇది బ్లౌజ్ ఉందనుకోండి, ఇదే కొంచెం పెద్ద నెక్ బ్లౌజ్ అనుకోండి, నెక్ కింద నుంచి చూడాలి ఇలాగా, ఓకేనా? నెక్ కింద నుంచి చూసి ఈ చెస్ట్ ఎంత వచ్చిందో, నెక్ ఎక్కడుంటే అక్కడ, మీరు పైన ఉంటే పైన, మధ్యలో ఉంటే మధ్యలో, ఎక్కడున్నా సరే నెక్ ఎక్కడుంటే అక్కడ మీరు చెస్ట్ లూజ్ అనేది తెలుసుకోవాలి. మళ్ళీ ఇంకొక డౌట్ రావచ్చు మీకు, ఈ చంక పైకి ఉంటే ఎలా తెలుసుకోవాలి అక్క అని. ఈ చంక పైకి వెళ్ళిపోతే అప్పుడు చంక కింద నుంచి తీసుకోవాలి, ఓకేనా? చంక కింద నుంచి, ఇది డీప్ నెక్ కాబట్టి ఇలా సాగుతుంది, పైకి వెళ్ళిపోతే సాగదు. ఈ చంక కింద నుంచి చెస్ట్ లూజ్ తెలుసుకోవాలి. ఆ చెస్ట్ లూజ్ అనేది కొంచెం ఎక్కువే ఉంటుంది డీప్ నెక్ బ్లౌజుల కన్నా, ఎందుకంటే సాగదు కదా, అందుకుని కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు చంక రౌండ్ కూడా మ్యాచ్ అవ్వాలంటే మనం కొంచెం దింపడాలో పైకి పెట్టడాలు ఉంటుంది అనమాట. దాన్ని బట్టి ఉంటుంది తప్ప ఇంకేం ఉండదండి. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ లో చిన్న చిన్న మార్పులు చేయాలి, షోల్డర్ నెక్ దగ్గర. ఆ తర్వాత వచ్చేసి చంక డౌన్ చంక రౌండ్ లో కూడా మార్పులు జరుగుతాయి. చెస్ట్ కొలుచుకునే పద్ధతిలో కూడా మనకి మార్పులు అనేవి జరుగుతాయి. ఖచ్చితంగా డీప్ నెక్ బ్లౌజులు కాకుండా కొంచెం నార్మల్ నెక్ బ్లౌజులు వచ్చినప్పుడు చంక కింద నుంచి అంటే ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, ఆ ఫార్ములా కన్నా ఆ ఫార్ములా కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం కొంచెం పట్టేసినట్టు అలాంటి అక్కడక్కడ చేంజెస్ అనేవి లైట్ గా మళ్ళీ కుట్టు విప్పుకోవటాలు అలాంటివి వస్తాయి. అలాంటి ఏం రాకుండా రాకుండా ఫస్ట్ టైమే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే మాత్రం మనకి నెక్ కింద నుంచి చెస్ట్ లూజ్ ఎంత ఉందో తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటేనే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. లేకపోతే మళ్ళీ ఫిట్టింగ్లో కొంచెం కొంచెం మార్పులు చేయాల్సిందే. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మనకి ఉన్న షోల్డర్ కన్నా డీప్ నెక్కి 5 తీసుకుంటాము, హై నెక్కి 5.25 తీసుకుంటాం. ఇంకా చెస్ట్ అంటారా, డీప్ నెక్లకేమో ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పుతాము. అదేవిధంగా చెస్ట్ వచ్చేసి నెక్ కింద నుంచి తెలుసుకుంటాం. ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి, మీకు పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే వస్తుందండి. నెక్ కూడా అంతే, ఇక్కడ కూడా కొంచెం పెంచుకోవాలి నెక్ అనేది. కింద మనం 2.25 తీసుకున్నాం అనుకోండి, ఇక కొంచెం ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని ఇలా రౌండ్ అనేది తీసుకున్నారంటే వాళ్ళకి ఇంకా బాగా వస్తుంది. అర్థమైంది కదా? సో ఇదండి మనకి చిన్న సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనకి నెక్ అనేది పైకి ఉన్నప్పుడు చెస్ట్ ఎక్కడి నుంచి కొలుచుకోవాలి, మనకి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చంక డౌన్ ఎంత పెట్టుకోవాలో చూసారు కదా. నెక్స్ట్ క్లాస్లో మనం రెండవ సైజు బ్లౌజ్ కోసం మాట్లాడుకుందాం. అది వచ్చేసి medium size blouse, deep neck బ్లౌజ్లకి shoulder ఎంత తీసుకోవాలి, నార్మల్ బ్లౌజ్కి షోల్డర్ ఎంత తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.